నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురువు మారటం వల్ల Makara Rasi వారికి ఏ విధంగా ఉండబోతుందంటారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. గురువు వక్రగతిలోకి పొందుతాడు. 119 రోజుల పాటు ఉండే గురువు వక్రగతిలో ఇక్కడ మనకి ముఖ్యంగా అక్టోబర్ 9వ తారీఖున మధ్యాహ్నం 2:40 దేవగురువైన బృహస్పతి మృగశిరా నక్షత్ర రెండో పాద ప్రవేశంతో వక్రగతి ప్రారంభమవుతుంది. అలానే ఫిబ్రవరి 9వ తారీఖు 2025 మధ్యాహ్నం పూట 12:40 వరకు కూడా ఈ వక్రస్థితి ఉంటుంది. గురువు యొక్క వక్రస్థితి 119 రోజుల పాటు ఉండే ఈ వక్రస్థితి గోచారీత్యా గురువు 2, 5, 7, 9, 11 స్థానాల్లో మంచి ఫలితాలు ఇస్తాడని గోచారం తెలుపుతుంది. ఇక్కడ ఏదైనా సరే గురువు ఎందుకు ప్రాతిపదిక తీసుకుంటున్నామంటే ద్వాదశ రాశుల యొక్క ఫలితాన్ని చెప్పేటప్పుడు అన్ని గ్రహాలను కూడా మనం పరిగణనలోకి తీసుకుని మన ఫలితాన్ని రిజల్ట్స్ని నిర్ణయం చేయాలి. కానీ గురువు ధనకారకుడు, కుటుంబకారకుడు, వాక్కుకారకుడు, సంతానకారకుడు కాబట్టి ఖచ్చితంగా గురువు యొక్క ప్రమేయం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది ద్వాదశ రాశుల మీద. అలానే మిగతా గ్రహాల యొక్క ప్రమేయం లేదంటే ఉంది, కానీ గురువుకి ఏంటంటే ప్రమేయం ఎక్కువగా ఉంటుంది కాబట్టి బట్ గురువుని బాగా గురుబలం ఉండాలని ఆలోచన చేస్తుంటారు. వృషభ రాశిలో గురువు వక్రగతిలో పొందాడు, అదే వృషభ రాశిలో ఉంటున్నాడు, 40 డిగ్రీలు వెనక్కి వెళ్తున్నాడు. అంటే మనిషి ఆశాజీవి, ఆశ అనేది ఉండాలి, నిరాశ స్పృహ అనేది ఉండకూడదు. కాబట్టి ఎంతో కొంత జీవితంలో మనిషి బతకటానికి ఆశ ఉండాలి. ఆశే మనం నడిపిస్తుంటుంది జీవితంలో. ఆ ఆశ వల్లే మనం శక్తి సంపన్నం అవుతారని ఆ శక్తి ఇచ్చేవాడు ఎవరంటే జూపిటర్ ప్లానెట్. ఆ గురువు ఎలా ఉండబోతున్నాడు మకర రాశికి? Come to the point. గురువు ఎలా ఉండబోతున్నాడు అని అంటే పంచమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల వక్రగతిలో పొందటం వల్ల ఈ మకర రాశి వాళ్ళకి వృత్తి ఉద్యోగ రంగాల్లో బాగుంటుంది. కానీ వాళ్ళకు ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తుంది, ఉద్యోగపరంగా బాగుంటుంది. ఎవరైనా సరే ఉద్యోగం చేసి డబ్బులు సంపాదించాలి, లేదా వ్యాపారం చేయాలి. రకరకాల ప్రొఫెషన్స్ వాళ్ళ యొక్క ఏదో చేపట్టే వృత్తులన్నీ కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు. కానీ ఉద్యోగపరంగా బాగుంటుంది. రుణాలు తీర్చుకోవడానికి కొన్ని ప్రయత్నిస్తూ ఉంటారు, రుణాలు తగ్గించుకుంటుంటారు, అలా రుణ బాధలు తగ్గించుకుంటారు. ఇల్లు కన్స్ట్రక్షన్ చేయాలని ఆలోచన చేస్తుంటారు. ప్రతి విషయంలో ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అన్ని పనులలో కూడా కొంత ఆసక్తికరంగా చూపించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రతి దానిలో కూడా ముందుకు వెళ్తుంటారు. కానీ ధనము కొంత మితిమీరిగా ఖర్చు చేస్తుంటారు. ఏదో అనవసరమైన విలాసాలకు తిరగటం, బంధుమిత్రులతోటి కొంత కలహాలు, కక్షలు కార్పణ్యాలు తగ్గించుకోవటం మంచిది. అంటే ఎవరి మీదైనా సరే మన కక్షున్నా కార్పణ్యం ఉన్నా కూడా తగ్గించుకుని ఎవడి పాపం వాడిది అనుకుని సర్దుబాటు చేసుకుని ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఈ పునరపి జననం పునరపి మరణం అన్నారు. ఏదో భగవంతుడు మనల్ని పంపించాడు, ఈ పాత్ర ముగించుకోగానే, సినిమాలో పాత్ర ముగించుకోగానే మనం వెళ్ళిపోతున్నట్టుగా this is the drama.
ఈ పాత్ర అయిపోగానే మనం వెళ్ళిపోవటమే, ఇంకేముండదు. ఎగ్జాంపుల్, గుంటూరులో రైల్వే స్టేషన్లో మనం ఉన్నాం, పల్నాడు ఎక్స్ప్రెస్, ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ ఏదో వచ్చింది. ఆ ప్లాట్ఫామ్లో ఉన్న వ్యక్తి మనం ఇంటర్సిటీనో పల్నాడు ఎక్కి వెళ్ళిపోవటం అంతే, సికింద్రాబాదో హైదరాబాదో చేరుకుంటాం. అలాగా ఏదైతే ఒక పాత్ర అనేది మనం పోషిస్తుంటున్నాం కాబట్టి కక్షా కార్పణ్యాలు తగ్గించుకోండి. వాహనాల యొక్క మరమ్మతులు, గృహాలకు సంబంధించిన మరమ్మతులు చేస్తుంటారు. కొంత మానసికంగా ప్రశాంతత ఉండండి. భార్యాభర్తల మధ్యలో అనుకూలమైన వాతావరణం ఉంటుంది. పరస్థలాల్లో సంచరిస్తూ ఉంటారు. వేరే వేరే స్థలాల్లో ఉండటం ఒకటి. ఆ వేరే వేరే స్థలాలతో పాటు మెంటలీ డిజార్డర్ లేకుండా, సైకలాజికల్గా డిజార్డర్ లేకుండా విల్ పవర్తో స్ట్రాంగ్గా ఉండటం చాలా మంచిది. మానసికంగా ఆందోళన పెట్టుకోవద్దండి. నూతన వ్యాపారాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రారంభం చేయకూడదు. ఉన్న వ్యాపారాన్ని మనం చాలా జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళటం చాలా మంచిది. ఆరోగ్యపరంగా లోపాలు అంటే స్త్రీలకు వచ్చేటప్పుడు గైనకు సంబంధించిన ఇష్యూస్ కానీ, అలానే కొంత లంగ్స్ సంబంధించిన ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోండి. ఏ విషయాన్నైనా సరే లెవిట్ వదిలేయండి. ప్రశాంతమైన వాతావరణానికి మనం చూసుకోండి. ప్రధానంగా ప్రశాంతమైన వాతావరణమే కాకుండా ఆరాధన అంటే భగవంతుడి యొక్క ఆరాధన అవసరం. అలానే ఏ విషయాన్నైనా సరే కొన్ని వాహనాలు మరమ్మతులు చేయటం, వాళ్ళతో కొంత డిస్కషన్, గొడవలు జరగటం ఒకటి. ఈ ఇండ్లను మనం బాగు చేసేటప్పుడు కూడా వాళ్ళతో కూడా కొంత డిస్ప్యూట్స్ వచ్చే అవకాశాలు ఒకటి ఉంటాయి. ఆ డిస్ప్యూట్స్ రాకుండా కొద్దిగా జాగ్రత్త వ్యవహరించండి, చేస్తే బాగుంటుంది. విద్యార్థులు చదువు పట్ల బాగా ఆసక్తి చూపించాలి. ఆరోగ్యం ఒకటి, గొడవలు ఒకటి, తగాదులు ఒకటి, ఈ మూడు విషయాల్లో మటుకు కొంత కేర్గా ఉండండి. దాని తర్వాత బాగానే ఉంటుంది, ఏమీ ఆలోచన చేయాల్సిన పని లేదు. స్త్రీల విషయంలో కూడా గైనకు సంబంధించిన ఆరోగ్యపరంగా లోపాలు లేకుండా చూసుకుని ముందుకెళ్తే మనకు మంచి రిజల్ట్స్ వస్తాయి. కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్ళొచ్చు.
ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిదంటారు గురుగారు?
వీళ్ళు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన, తత్పురుషా విద్యే మహాసేనాయ ధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయాలి మంగళవారం పూట. అలానే గురువారం రోజున భగవంతుడి యొక్క ఆరాధన చేయాలి. కనకధారా స్తోత్ర పాలనం చేయాలి. శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య విరచితమైన శ్రీ కనకధారా స్తోత్ర పాలనం చేయటం వల్ల డబ్బులు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలానే మానసికంగా ప్రశాంతత ఉండాలంటే చంద్రుని ఆరాధన చేయాలి. దధీశంఖ తుషారాభం క్షీరోధార్ణవ సంభవం నమామి శిశిరం సోమం శంభుర్మకుట భూషణం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి. చక్కగా చదువుకుంటే మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలానే వెంకటేశ్వర స్వామి యొక్క ప్రార్థన చేయండి, మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ధన్యవాదాలు గురుగారు.